ఇలాంటి వాటికి పడిపోవద్దు. దయచేసి వాక్యాన్ని చదవండి. పరిశుద్ధాత్మ దేవుడికి మీ హృదయాల్లో చోటు ఇవ్వండి. దేవుని ఆత్మ చేత నింపబడితేనే ఇవన్నీ మీకు తెలుస్తాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దేవుని ఆత్మ చేత నింపబడాలి. నా కుటుంబాన్ని యజమాని ఒక యాజకుడిగా ఉండి నా కుటుంబాన్ని నడిపించుకోవాలి ప్రతి పురుషుడికి, ప్రతి మూల పురుషుడికి, ప్రతి యుగ పురుషుడికి తెలియాలి. క్రీస్తు రక్తంలో కడగబడ్డ ప్రతి వాడు కూడా యుగ పురుషుడే, యాజకుడే. ఆ యాజకుడు చేయవలసిన పని సంఘంలో కాపరి ఏ రీతిగా ఆ యాజకుడికి యాజకత్వం వహిస్తున్నాడో ప్రతి యజమానుడు తన ఇంట్లో ఆ యాజకత్వాన్ని వహించాలి. ఈ లోకంలో మనం ఒక్కరమే ఉద్యోగాలు చేయట్లేదు, మనం ఒక్కరమే పనులు చేయట్లేదు, మనం ఒక్కరమే వ్యాపారాలు చేయట్లేదు. ఎవరి గురించి చేస్తావు? నీ ఇంట్లో ఎవరి గురించి ధూపం వేస్తావు? దేవుని సన్నిధిలో ఎవరి గురించి నువ్వు ప్రార్థన చేస్తావు? నీ కుటుంబం కోసం. అంతే. ఎవరి గురించి నువ్వు చేయవు, నీ కుటుంబం కోసం నువ్వే చేసుకుంటావు. అప్పుడు నీ కుటుంబం నిన్ను ఎత్తి పట్టుకుంటుంది. కొర్నేలు ఇంట్లో ప్రార్థన జరిగింది. కొర్నేలు కింద ఎంతమంది ఉన్నారో తెలుసా? జరిగిందా లేదా? అక్కుల ఇంట్లో ప్రార్థన జరిగింది. ఎంతమంది ఉన్నారో తెలుసా? ఎల్కాన్ ఇంట్లో ప్రార్థన జరిగింది. ఎంతమంది ఉన్నారో తెలుసా? వాళ్ళందరూ యజమానులే. ఇస్సాకు యజమానుడే, యాకోబు యజమానుడే, యోసేపు యజమానుడే. మన ఇంట్లో ప్రార్థనలు చేశారండి వాళ్ళు పురుషులు. కష్టార్జితం, నేను కష్టపడి వస్తున్నాను అలసిపోయి మీరేం చేస్తున్నారని అడగడానికి లేదు. నువ్వు కష్టపడి వచ్చినా, నువ్వు అలసిపోయినా, నీ మాంసం లేదా నీ కండరాలు, నీ నరాలు బలహీనమైనా నువ్వు వెళ్ళి మొదట కాళ్ళు చేతులు కడుక్కొని లేకపోతే స్నానం చేసి శుభ్రంగా మోకరి సాపేసి మోకరిస్తే నీ భార్య నీ పిల్లలు వచ్చి మోకరిస్తారు. ఎంత నువ్వు ప్రార్థన చేసి లేచేటప్పుడు ఎంత తేలికవుతుందో తెలుసా నీ భార్య? ఎందుకు నీ భార్య ఎంత తేలికవుతుందో తెలుసా? నీ దేహం అంతా దేవుని శక్తి నీ మీద దిగుతుంది. నీ బలహీనతలు అన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యంగా ప్రభుని స్తుతిస్తావు. చక్కగా ఆ భోజనం బల్ల దగ్గర కుటుంబం అంతా కలిసి అంత భోజనం చేసి పడక మీదకి వెళ్తారు. చిన్న ప్రార్థన చేసుకుని పడక మీదకి వెళ్ళండి. ఆ రాత్రి అంతా దేవదూత కావులుగా మీకు తోడుగా ఉంటారు. సంఘంలో ఎంతమంది రాలేదు, ఎంతమంది రక్షణ పొందలేదు, మనకు బాధ్యత ఉందా? ఎంతమంది దేవుని సన్నిధికి రాకుండా మన కుటుంబాల్లో మన పిల్లలు రాలేదు, ఏది మన బాధ్యత ఎంతవరకు ఉంది? నా భర్త అలాగండి, నా భర్త అలాగండి, నా పిల్లలు ఎలాగండి అని చెప్పుకోవడం అవుతుంది తప్ప నీ ప్రార్థన వల్ల నీ భర్తకి ఎందుకు ఈ స్థలానికి రాలేకపోతున్నాడు, కనీసం నీకు ఎందుకు మోకరించలేకపోతున్నాడు, కనీసం నీ బిడ్డలు దేవుని సన్నిధికి ఎందుకు రాలేకపోతున్నారు? మనలో ప్రార్థన తక్కువైంది, దేవునితో సహవాసము తక్కువైంది, ప్రభువుని కలిగి ఉండుట తక్కువైంది. అందుకే లోటు ఆర్థికంగా, ఫైనాన్షియల్గా అప్పులు, సమస్యలు అన్నీ అలమించున్నాయంటే మన మీద.
దానికి కారణం మనమే. ప్రార్థన చేయడం ఒక గంట సేపు హెచ్చరికి ఇష్టపడం. ప్రార్థన చేయమంటే 10 నిమిషాలు పావని చేసి టక్మలు వేసిపోతాం. అంటే కొత్త సీరియల్ వస్తే, కొత్త సినిమా వస్తే రాత్రి అంతా మెలకుకుంటాం, అసలు కంటి రెప్పేయం. నువ్వు ఎక్కడ దీవించబడతావు? ఎప్పుడు నువ్వు కుటుంబాన్ని కట్టుకుంటావు? సంవత్సరాలు గడిచిపోతున్నావు, వయసు అయిపోతుంది, బలం ఒలిగిపోతుంది. అందరూ నీకంటే ఏమీ లేని అన్యజనులు ఆశీర్వదించబడుతున్నారు, అన్యజనులు అందరూ దీవించబడుతున్నారు, నీ కళ్ళ ముందే చక్కగా వర్ధిల్లుతున్నారు. మరి నువ్వు దేవుని కలిగిన నువ్వు నీసు నీసు కంపు నిద్రకు చేయటం అన్నట్టు ఉంది నీ బ్రతుకు, నీ జీవితం. దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నావు అంటే ఆ నీసిని ఆ కంపును వదిలించుకొని వస్తున్నావు. నువ్వు అందులో బయటకు వస్తే వాళ్ళకంటే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, వాళ్ళకంటే నిన్ను ఎక్కువగా ఆశీర్వదిస్తాడు, వాళ్ళకంటే నిన్ను ఎక్కువగా సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను కనపరుస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇంకా అలాగే బ్రతికేద్దాం అనుకుంటే బురదలోనే బ్రతికేద్దాం. ఆ బురదలో బ్రతకడానికైతే ఈ స్థలానికి మనం రావక్కర్లే. ఆ నీసు కంపులో ఉండడానికైతే ఇక్కడ రావక్కర్లే. ఇది పరిశుద్ధ స్థలం, పరిశుద్ధుల కొరకు సిద్ధపరిచిన స్థలం. పరిశుద్ధులు నిన్ను బట్టి అనేక మంది ఆ బురదను కడుక్కోలేకి, ఆ కంపును కడుక్కోలేకి, పరిశుద్ధత కలిగి ఉండడానికి ఈ స్థలానికి నిన్ను బట్టి నువ్వు ఎలా పరిశుద్ధంగా ఉన్నావో వారు కూడా పరిశుద్ధ కొరకు వచ్చేవారిలా మనం ఉండాలి. ఆ కంపు ఆ రొచ్చు ఆ రొచ్చులోనే గాడిద ఎక్కడ కట్టబడి ఉంది? ఎక్కడ కట్టబడి ఉందండి? ఆ రొచ్చులోనే, ఆ కంపులోనే వాసన దానికి అర్థమైంది. కట్టేశారు, బంధించేశారు. 11వ అధ్యాయం మార్కు సువార్త. అదే కంపు, అదే వాసన భరించింది. కానీ దాని వాసన, తన కంపు భరించిన వ్యక్తి సర్వ సృష్టికర్తకు, సర్వాధికారము కలిగిన రక్షకుడకు క్రీస్తు. అది నాకు కావలసి ఉన్నది. నీవు నేను అంతే. మనం కావాలి ఆయనకి. ఈ స్థలంలో ఉన్నవారు కావాలి. ఇంకా లోకంలో అనేక మంది ఉన్నారు, వారు కూడా కావాలి. వాళ్ళకి ఇంకా సమయం అవ్వలేదంటారా? ఏమంటే వాళ్ళకి ఇంకా సమయం అవ్వలేదంటారా? దేవుడు ఇంకా వాళ్ళు దర్శించలేదంటారా? ఒకసారి ఆలోచించండి, దర్శించాడా లేదు? కానీ వాక్యం ఏమంటుంది? తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే నా కన్ను నిన్ను చూసాయి, జగత పునాది పుట్టక మునిపే నా అపారమైన ప్రేమ చేత నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఇంకా దేవుడు అంటుంది, మీతో మాట్లాడినాడు కదా, దేవుడు నాతో మాట్లాడాలి కదండి, మిమ్మల్ని దర్శించడం నన్ను దర్శించాలి కదండి. ఇవన్నీ సోది మాటలు, ఇవన్నీ ఉపయోగం లేదు.
తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే నేను చూశాడు. ఈ లోకంలో చెడ్డదాన్ని విసర్జించి, చేదును విసర్జించి, కీడును విసర్జించి, అపాయాలు, ఆపదలు, దుర్మార్గత, చెడు నడతలు విసర్జించి ఎక్కడ మేలైనదో చూడు. యాకోబు రాసిన పత్రికలో చెప్తాడు, మేలైనది చేయలేని వాడు పాపమగును. ఆ మేలైనది ఎక్కడంటే క్రీస్తు వాక్యము ప్రకటించాలి. నువ్వు 100 మంది భోజనాలు పెట్టాను, 1000 మంది చీరలు పంచాను, ఇది మేలు కాదు, ఇది మేలు కాదు. మనం పనసలు చేసుకొని మనం తినేసిన తర్వాత ఆ పనస బాగా జరిగిందని చెప్పించుకోవడం మేలు కాదు. దేవునికి స్తోత్రం. అది ఒక క్రమం, దేవుని నామానికి మహిమార్థంగా జరిగించుకున్న కూడిక. దేవునికి స్తోత్రం. మేలైనది ఏదైనా జరుగుతుందంటే ఆ కూడిక ద్వారా దేవుని వాక్యం, ఆ కుటుంబం వారు పెట్టిన ఆ దైవజనుడు చెప్పిన వాక్యము ఆ చుట్టూ జనములో ఏ ఒక్కరైనా సరే మారు మనసు పొందుతారని ఆశతో పెట్టే కూడికని, అది మేలైన వాక్యం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని, సమయాన్ని దయచేసి వ్యర్థం చేసుకోవద్దు, దయచేసి పోగొట్టుకోవద్దు. మీ సమయము లోకములో హెచ్చించడం కంటే దేవుని హెచ్చించడానికి ఇష్టపడండి, దేవుని కలిగి ఉండడానికి ఇష్టపడండి. మన కుటుంబం ఎక్కడో ఉంటారు, మన తల్లిదండ్రులు, లేకపోతే మన మామయ్యలు, లేకపోతే మేనమామలు, లేకపోతే మేనత్తలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు, చిన్నమ్మలు, తాతలు, కొడుకులు, ఇలాగ ఎక్కడెక్కడో ఉంటారు. పండగలకి పబ్బాలు కలుగుతాం కదా. కానీ ప్రార్థనలో ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటే ఎప్పుడు ప్రభు మన చుట్టే ఉంచుతాడు వాడిని. దేవునికి స్తోత్రం. ఎందుకంటే వారి దగ్గర నుంచి ఒక మంచి వార్త, ఒక శుభవార్త, ఒక సంతోషకర వార్త విన్నప్పుడు ఆ శుభ సంతోష కార్యములను పాలుభాగస్తులు అయినప్పుడు నువ్వెంత సంతోషిస్తావు? ఇదే నీ ప్రార్థన. నువ్వు ప్రార్థన చేయక వాళ్ళు విడిచిపెట్టి ఒక దుర్వార్తను విన్నావు అనుకో, నువ్వేం భక్తి చేస్తున్నావు? అది నీకు సంతోషం అవుతుందా? అది నీకు ఆనందమా? ఇదిగో ఆ బలులు ఆయన అంటాడు, గిలాదు నుంచి తెచ్చిన గుగ్గులు నాకు అవసరమా? పర్వతాల మీద మేసే పొట్టేళ్ళు నాకు అవసరమా? వాటి వల్ల నేను ఏమైనా సంతోషిస్తానా? వాటి గురించి నాకు ఏదైనా ఆనందమా? నేను బలులు కోరేవాడిని కాదే, నైవేద్యములు కోరేవాడిని కాదే, దహన బలి నాకు ఇష్టమైంది కాదు. తిరిగి నలిగిన మనసు, 51వ కీర్తనలు చెప్తాడు. తిరిగి నలిగిన వారికి ఆయన ఆసనుడైనాడట యెహోవా. తిరిగి నలిగిన మనిషిని ఆలస్యము చేయడట.
మాట అంతే ఏడుస్తామంటే బిందులు బిందులు నిండిపోతాయి. భర్త ఏదన్నా, అమ్మ ఏదన్నా, బావ ఏదన్నా, మామ ఏదన్నా, అత్త ఏదన్నా బిందులు నిండిపోతాయి. అక్క ఏదన్నా, అన్న ఏదన్నా, అవునా కదా? బిందులు మామూలుగా కాదు. ఈసారి మా సంఘ పెద్దలు అందరినీ పిలిపించి బాగా తెచ్చి పెట్టమంటారు. ఆశాజ్యోతి కానీ, మనం కానీ, ముత్యాలు కానీ వీళ్ళందరినీ తీసుకొచ్చి రత్నమ్మ గారు బిందులు తెచ్చిపెట్టండి అమ్మ, కొంచెం బాగా మా సంఘం కన్నీరు కారుతుంది, అవి నింపబడతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ కుటుంబం కొరకు ఒక కన్నీటి బొట్టు కావచ్చు. అత్త ఏమన్నది, మామ ఏమన్నాడు అని దానికోసం ఏడవ ఉపయోగం లేదు. దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. ఒక మాట పడితే పడ్డవాడు ఎప్పుడు చెడ్డోడు కాదు. దేవుని స్తోత్రం. పడ్డవాడు చెడ్డోడు కాదు. పడ్డావా నీ జీవితం బాగుపడిపోయింది. దేవుని స్తోత్రం. పడ్డావా నువ్వు ఆశీర్వాదంలో నువ్వు వెళ్ళిపోయావు అంతే. దేవుడు ఒక దెబ్బ మనల్ని కొడుతున్నాడంటే నిన్ను బాగు చేయడానికే. దేవుడు నిన్ను ఒక దెబ్బ కొడుతున్నాడంటే నిన్ను శుద్ధ సువర్ణంగా మార్చడానికే, నిన్ను హెచ్చించడానికే, నిన్ను ఆశీర్వదించడానికే. నువ్వు దుఃఖించవలసిన అవసరం లేదు. ఆ బాధలో, ఆ దుఃఖంలో వెలుగెత్తి గొంతెత్తి దేవుని ఘనముగా గంభీరంగా స్తుతించు. నీ స్తుతుల మీద ఆశీనుడైన దేవుడు నీ మీదకి వస్తాడు, దిగి వస్తాడు నీ మీద. ఆశీర్వాదకరంగా, నీ దుఃఖంలో సంతోషంగా, నీ కన్నీటి నాట్యంగా, నీ విచారాన్ని కొట్టివేసి ఆనంద తైలంతో నింపి సమస్త జనుల కంటే నీ హెచ్చిస్తాడు. ఖచ్చితంగా దీవిస్తాడండి. మనం ప్రార్థన చేసి దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని దేవునికి ఇచ్చి మనం చేయవలసిన మన పనులు మనం చేసుకుంటే ఖచ్చితంగా కుటుంబము నెమ్మదితో కూడినట్టు కుటుంబంగా ఉంటుంది. నెమ్మదిగా ఉంటుంది ఆ ఇల్లు. ఆ కుటుంబం అంతా ఆశీర్వాదకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది, సర్వజనులకి ఎంతో దీవెనకరంగా ఉంటుంది. అట్టి కృప, దీవెన, ఆశీర్వాదం దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.